సంఘమిత్రులకు, మధ్యాహ్న భోజన కార్మికులకు వెంటనే బిల్లులు విడుదల చేయాలని డిమాండ్ చేసిన సిఐటియు నాయకుడు మధుసూదన్. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యుడు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కమిటీ సభ్యుడు మధుసూదన్ రావు మాట్లాడుతూ మండలంలో సంఘమిత్రులకు, మధ్యాహ్న భోజన కార్మికులకు, ఆశా వర్కర్లకు పెండింగ్ లో ఉన్న బకాయిలను వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వర్కర్లకు బకాయిలు చెల్లించకపోతే రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆందోళన, నిరసన చేస్తామని హెచ్చరించారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వారికి జీతాలు చెల్లించకపోవడం అన్యాయమన్నారు.
ఆశ మధ్యాహ్న భోజనం సంఘమిత్రులకు వీళ్ళందరికీ జీతాలు సక్రమంగా ఇవ్వడం లేదు. అదేవిధంగా సంఘమిత్రులకు వచ్చి నాలుగు నెలల నుంచి తొమ్మిది నెలల వరకు జీతాలు ఇవ్వకుండా ఇబ్బందులు పాలవుతున్నారు. అదేవిధంగా విధంగా ఒక నెలలోనే జీతాలు రాకపోతే ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అదే పరిస్థితి తొమ్మిది నెలల వరకు జీతాలు రాకపోతే ఎలా బతకాలా? వాళ్ళు కూడా కనీసం పర్మనెంట్ ఉద్యోగులు కూడా కావదు, కాంట్రాక్ట్ సిస్టమ్ పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళకే ఈ మాదిరి చేస్తూ ఉంటే ఇంకా గవర్నమెంట్ పరిధిలో ఉండే వాళ్ళకి అటువంటి పరిస్థితి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి ఇక్కడి నుంచి అయినా ప్రతి నెల అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన సంఘమిత్రులకు నెలవారీ ఐదు వేలోపు జీతాలు ఇవ్వమని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడే సంఘమిత్రులకు నాలుగు నెలల నుంచి తొమ్మిది నెలల వరకు జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా మధ్యాహ్న భోజన కార్మికులకు కూడా ఇప్పుడు దాదాపు మన వర్కర్కి వచ్చి మూడు నెలల నుంచి ఇవ్వలేదు, స్వీపర్కి వచ్చి నాలుగు నెలలు నాలుగు నెలలు ఐదు నెలల నుంచి కూడా ఇవ్వకుండా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అదేవిధంగా ఇచ్చేదే తక్కువ జీతాలు, అది కూడా సక్రమంగా ఇవ్వకపోతే ఇంకెట్లా బతకాలనేది మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలా, నెల నెల జీతాలు ఇచ్చేదానికి ప్రయత్నం చేయాలా. ఇప్పుడు అదేవిధంగా ధరలు విపరీతంగా పెరిగిపోతూ ఉంది. ఆ ధరలకు తగినట్టుగా జీతాలు కూడా పెంచాల్సిన అవసరం ఉంది. జీతం న్యాయంగా ధరలకు ఈ వ్యత్యాసం చూసుకుంటే ఇరవై ఆరు వేలు జీతాలు జీతం ఇవ్వాలి నెలకు. కనీసం వాళ్ళకు అంగన్వాడీ వర్కర్స్కి వచ్చి పదకొండున్నర వేలు, అదే ఆశా వర్కర్స్కి వచ్చి పదివేలు పదివేలు, ఇంకా సంఘమిత్రులకు వచ్చి పదివేలు ఇట్లా ఇస్తున్నారు. ఇవంతా ఏమాత్రం సరిపోవడం లేదు. ఇరవై వేలు ప్రతి ఒక్కరికి ఇవ్వాలి ఇచ్చి కొత్త ప్రభుత్వం కొత్త ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. కొత్త ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, తర్వాత మంత్రులకు ఇద్దరికి కూడా మా సంఘాల తరఫున ఇప్పటికే విజ్ఞప్తి వినతి పత్రాలు కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. అదేవిధంగా వీళ్ళను ధరలకు అనుగుణంగా జీతాలు పెంచుతూ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలనేసి చాలా ఏళ్ళ నుంచి తరబడి గుర్తు చేస్తూ ప్రభుత్వం దృష్టి చేస్తున్నాం. కొత్త ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది మా సంఘాలకందరికీ కూడా. కాబట్టి ఇప్పటికి నిన్న కూడా మా మా సంఘం తరఫున అధినేతకు మన టీడీపీ ముఖ్యమంత్రి గారు కూడా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా దృష్టికి తీసుకొచ్చి సమస్య పరిష్కరించాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రభుత్వం కూడా ఇప్పటికైనా స్పందించి ఈ బకాయిలంతా తీర్చండి, అది ప్రతి నెల జీతాలు కూడా ఇవ్వాలనేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.